నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వివాహ భోజనం చెఫ్ యాదగిరి గారు. Hello sir.
నమస్తే అమ్మా.
Sir, knee pains గురించి మాట్లాడుకుందాం. సో knee pains ఒకప్పుడు ఒక ఏజ్లో మాత్రమే knee pains చూసేవాళ్ళం, ఒక ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ. ఇప్పుడైతే అలా కాదు, ప్రతి ఒక్క ఏజ్లో knee pains చూస్తున్నాం. ఈవెన్ చిన్నపిల్లల్లో కూడా కొంచెం బయట ఆడేసి వచ్చారంటే ఖచ్చితంగా knee pains అని, కాలు నొప్పులు అని అంటున్నారు. అయితే ఫస్ట్గా రీజన్ తెలుసుకుందాం ఎందుకు వస్తుందో, అలాగే మనకి ఇంట్లో అయితే హోమ్ రెమెడీస్ ఎలా ఉంటాయి తగ్గించుకోవడానికి.
అయితే ముందుగా రావడానికి రీజన్స్ ఏంటంటే ఫస్ట్ పాయింట్ వాటర్. వాటర్ ఏంటంటే మనము నేచర్ వాటర్ దొరకట్లేదు, నేచర్ వాటర్ లేదు. ఎందుకు నేచర్ వాటర్ లేదు అంటే బబుల్స్ వాటర్ తాగుతున్నారు. ప్రతి విలేజ్ల్లో కూడా ఈ మధ్యకాలంలో బబుల్ వాటర్ పాకిపోయింది.
అవును అవును
పక్కనున్న వ్యక్తి బబుల్ వాటర్ తాగుతుండు, వాడు మంచి కోసం కొనుక్కుంటున్నా చెడు కోసం కొనుక్కుంటున్నా వీడు అర్థం చేయట్లే.
ఎస్
వీడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఏం చేస్తే మేము చేయాలి, నీ ఓన్ టాలెంట్ అనేది ఏం లేదు.
ఉండదు. అవును
పక్కనున్నోని చూసి కరోనా వైరస్ అంటుకున్నట్టుగా వాడేం చేస్తే నేను అదే చేయాలనే ఆలోచనతో మనము ఎదుటి వ్యక్తులు చేసే విధానాలను చూసుకొని మనం నేర్చుకుంటున్నాం.
అవును
అదేమవుతుంది, వాటర్లో మినరల్స్ లేవు, వాటర్ ఉంది అంతే. ఆ వాటర్ వల్ల ఫస్ట్ కాల్షియం అనేది దెబ్బతింటుంది.
అవును
దానివల్ల మోకాళ్ళ నొప్పులు రావడానికి మూలాధారం వాటర్. సెకండ్, దాని తగ్గట్టు ఫుడ్ లేదు, డి విటమిన్ లేదు. ఈ మూడు మనకు దూరం అయ్యింది, కరువు అయిపోయింది.
అవును
కాబట్టి అవిటను మళ్ళీ మనం రిపాస్ట్గా చేయాలి అంటే ఓ వంటింటి చిట్కాలు ఉన్నాయి.
అవును
ఆ వంటింటి చిట్కాలను మనం ఖచ్చితంగా వాడగలిగితే, పాలు పుష్కలంగా పాలలో చక్కెర కలుపుకొని తాగేస్తున్నాం. చక్కెర పాలు డేంజర్. అయితే మంచి పాలు ఉన్నాయి, ఏదైతే గేదె పాలు కానీ ఆవు పాలు కానీ దొరికినప్పుడు ఆ పాలల్లో బెల్లం, ఏది పొడి బెల్లం ఉంటుంది, బెల్లంలో కూడా షుగర్ బెల్లం ఉంటుంది, అది కాకుండా పొడి బెల్లం ఉంటుంది.
అవును అవును అవును
పొడి బెల్లము, పాలు, మనకు నల్ల నువ్వులు దొరుకుతాయి. తెల్ల నువ్వులు కాకుండా నల్ల నువ్వులు.
ఆహా
నల్ల నువ్వులను పొడి బెల్లము, జీలకర్ర పొడి, ఇంకా మనకు కావాలి అనుకుంటే పూల్ మకాని ఉంటుంది కదా, ఈ పూల్ మకాని దాన్ని కూడా మొత్తం అన్నీ వేయించుకొని రోస్ట్ చేసి పొడి కొట్టుకొని నువ్వు గోరువెచ్చని నీళ్ళలో తాగు, లేదు ఎదుగుదల పిల్లలకుంటే పాలలో కలిపి ఇవ్వండి, మంచి పాలలో కలిపి పిల్లలకైతే.
అవును రోస్ట్ చేసి ఆహా పిల్లలకైతే
ఇది రోజుకు వన్ టైం మార్నింగ్ ఎంప్టీ స్టమక్లో తీసుకుంటే మీరు ఖచ్చితంగా మంచి knee pains నుంచి రిలీఫ్ అయ్యే అవకాశం ఉంది.
తీసుకోవచ్చు. ఇదో చిట్కా.
అట్లాగే కొంత ఉదయం లేచి ఎక్సర్సైజ్ అనేది బాడీకి హండ్రెడ్ పర్సెంట్ అవసరం. మనిషికి గాలి ఎంత అవసరమో, భోజనం ఎంత అవసరమో, నీళ్ళు ఎంత అవసరమో, ఉదయం లేచి పరుండే వరకు బాడీకి కూడా మనం చేస్తున్న ఏ రకమైన వర్కులు కావచ్చు, ఉదయం ఒక half an hour to one hour మనం బాడీ కోసం కేటాయించగలిగి ఎక్సర్సైజ్ చేయగలిగితే అది వాళ్ళ పాసిబిలిటీ ఏది ఉంది అది.
ఎస్ అవును.
కొంతమంది కూర్చోలేరు, కొంతమంది నిలబడలేరు.
అవును.
ఆ వాళ్ళకు ఏ విధంగా అయితే చేయగలుగుతారో దాన్ని కొద్దిగా వజ్రాసనం వేసుకొని కూర్చునే స్థితికి వెళ్ళగలిగితే
నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు అవన్నీ చేయొచ్చు అంటారా?
చేయొచ్చు. ఏముంది అంటే స్లోలీ ఒకటేసారి చేస్తే నొప్పులు ఎక్కువైతే వాళ్ళు కూర్చోలేరు కూడా.
ఆహా. అవును అవును అవును.
స్లోలీ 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 నేను ఏమంటున్నా అంటే ఒకటేసారి ఏం జరగదు.
అవును.
ఇవి నేను చెప్పినవి చేస్తూ చేస్తూ కొద్దిగా రిలీఫ్ అవుతూ ఉంటుంది. దానితో పాటు కొద్దిగా వజ్రాసనం వేసుకోను, కొద్దిగా సుఖాసనం వేసుకోను. అంటే మోస్ట్లీ ఈ మధ్యకాలంలో చూస్తున్నది ఏంటంటే కింద కూర్చొని తినలేని పరిస్థితికి వస్తుంది అంటే నొప్పులు ఉన్నట్టే కదా.
అవును.
వాళ్ళు ఎప్పుడైతే సోఫాకి ఎక్కారో, ఎప్పుడైతే కుర్చీలకు ఎక్కారో వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది ఇప్పుడు కొద్దిగా ఏజ్ అయిన వాళ్ళు కూర్చోలేరు.
అవును. కింద.
యంగ్స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కింద కూర్చోలేని పరిస్థితి ఉంది.
అవును, ఖచ్చితంగా.
అంటే వాళ్ళకి ఎక్సర్సైజ్ లేదు, ఫిట్నెస్ లేదు.
అవును
ఆ ఫిట్నెస్ చేస్తూ కింద కూర్చొని భోజనం చేస్తే చాలు. ఎందుకంటే మినిమం భోజనం చేసేటప్పుడు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు తింటారు.
అవును, ఖచ్చితంగా.
అట్లా ఉన్న వాళ్ళు కొంత అంటే మేము ఏమి చేయలేము అనుకుంటే కొంత అలవాటు కింద కూర్చొని తినడానికి నేర్చుకోగలిగితే అది స్లోలీ స్లోలీ అలవాటు అయిపోతే ఆటోమేటిక్గా అదొక అదొక యోగా, అది అది కూడా ఒక ఎక్సర్సైజ్.
అవును అవును.
కాబట్టి అట్లా బాడీ అనేది ఫిట్నెస్ మొదలవుతూ ఉంటుంది. న్యాచురల్గా మనం చేసే పనులలో మార్పులు మళ్ళీ పాతకాలం నాడు ఏం చేసిరో అనేది మనం గుర్తించి దాన్ని మనం ఆచరించగలిగితే మనం చాలా వరకు నీ పెయిన్స్ నుంచి రిలీఫ్ అవుతాం.
ఇంకా ఎలాంటి రెమెడీస్ ఫాలో అవచ్చు అంటారు ఇంట్లో?
ఇంట్లో ఉన్న దాంట్లో మనకు కొంచెం నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకు ఏమవుతుందంటే కాల్షియం తగ్గుముఖం పట్టినప్పుడే నీ పెయిన్స్ మొదలవుతాయి. కాల్షియాన్ని పెంచేది ఏదైనా సరే మనకు ఆ దాన్ని పెంచడం మొదలు పెట్టుకుంటే దాని నుంచి మనకు ఆటోమేటిక్గా పెయిన్స్ తగ్గే అవకాశం ఉంది.
ఎస్.
దాంట్లో మనము ఎక్సర్సైజ్ రూపకంగా కావచ్చు, తీసుకునే విధానాలు కావచ్చు, ఫుడ్ విధానంలో మార్పులు కొంచెం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నీ పెయిన్స్ మెయిన్ నువ్వులండి.
అవును.
సెకండ్ వన్ పొట్టున్న పదార్థాలు, సామలు, రాగులు, కొర్రలు, అరికెలు, ఎండు కొర్రలు, జొన్నలు. ఎక్కువగా ఈ జొన్న రొట్టెలు, మిల్లెట్స్, చిరుధాన్యాలు ఎక్కువగా తినడానికి మనం ప్రయత్నించగలిగితే మనకు ఆటోమేటిక్గా ఈ నీ పెయిన్స్ నుంచి ఖచ్చితంగా రిలీఫ్ అవుతాం.
అయితే నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు అసలు వాకింగ్ అవాయిడ్ చేస్తే బెటర్ అంటారు. లిఫ్ట్ కానీ, స్టెప్స్ కానీ, వాకింగ్ కానీ.
స్టెప్స్ ఎక్కకూడదు నీ పెయిన్స్ ఉన్నవాళ్ళు. వాకింగ్ చేయొచ్చు, అంటే లెవెల్ ఉంటుంది కదా దాని మీద వాక్ చేయొచ్చు.
అవును.
లిఫ్ట్ ఇప్పుడు మెట్లు అనే వాటికి ఏమవుద్దంటే ఎక్కువ పెయిన్ తీసుకుంటుంది, అంటే లెక్కే వరకు ఎక్కువ పెయిన్ అవుతుంది.
అవును.
వాక్ చేయాలి, దాంట్లో తప్పలేదు. మే మెట్లు ఎక్కకూడదు.
ఎక్కకూడదు.
అదే ఆ పట్టు వాళ్ళకి అంతకు రిలీఫ్ వచ్చేంత వరకు మెట్లు ఎక్కకూడదు, ఎందుకంటే ఇంకెక్కువ పెయిన్ అయ్యే అవకాశం ఉంది.
ఎస్. అవును అవును. అయితే బ్రింజల్ కానీ, బంగాళాదుంప కానీ ఇవి తినద్దంటారు కదా సార్ జనరల్గా?
వాతం, వాత వాత పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి తినకూడదు.
ఆహా.
వంకాయ కావచ్చు, పొటాటో కావచ్చు, లేకపోతే మనము రెగ్యులర్గా తీసుకుంటున్న వంటల్లో మెయిన్గా తినేటి ఏంటంటే నాన్ వెజెస్ తింటుంటాం.
అవును.
ఈ నాన్ వెజెస్ కూడా ఏంటంటే కొంతమంది రోజుకు మూడు పూటలు తినే వాళ్ళు ఉన్నారు, కొంతమంది రోజుకు ఒక పూట తినేవాళ్ళు ఉన్నారు. అట్లా కొంత మనము అవి కూడా పాసిబుల్ అయితే కొంత మనకు ఆరోగ్యం కుదుట పడ్డంత వరకు కొద్దిగా నాన్ వెజ్ కూడా అవాయిడ్ చేయడం ఉత్తమం.
అవాయిడ్ చేస్తే ఎస్
అది మనం తీసుకోకుండా కొద్ది రోజులు అంటే మనకు తెలి రిజల్ట్ అనేది కనబడాలి కదా, ఆ రిజల్ట్ కనబడ్డంత వరకు మనము కొంత ఫుడ్లో మార్పులు తెచ్చుకొని నిత్య నిత్యం అలవాటు ఏదైతే ఉందో ఆ అలవాటు నుంచి కొత్త అలవాటు నేర్చుకునేదాకా దాన్ని మనం మార్పులు తెచ్చుకోగలిగితే ఆ మార్పు మన బాడీ మీద హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
కనిపిస్తుంది. అవును. ఎస్ ఖచ్చితంగా Yes, thank you sir. Right sir.
Thank you అమ్మా.